ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, మూడవ అధ్యాయం భగవద్గీతలో మనం ప్రయాణం చేస్తున్నాం. మన స్వరూపాన్ని గుర్తింపచేసే శ్రీకృష్ణుడి ఉపదేశ నావలో మనం ప్రయాణం చేస్తున్నాం. 27వ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్తున్నాడు అర్జునుడితోటి, నాయనా, ఈ ప్రకృతి ఎన్నో రకాల మార్పులు చెందుతోందోయ్, నువ్వు మార్పు చెందేవాడివి కావోయ్, కానీ ప్రకృతితోటి కలిసి ఉండడం చేత నువ్వు ఆ ప్రకృతి నేనే అని అనుకుంటూ దానికి కలిగే మార్పులు నీ మీద ఆరోపణ చేసుకుంటున్నావయా. ఇది ఆయన చెబుతున్నాడు. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. నేను కర్తను అనుకుంటున్నాడు. ఎట్లా? ముందర మనం ఒక అద్దం పెట్టుకుందాం. ఆ అద్దానికి ఒక రంగు ఉందనుకోండి. ఆ రంగు పూసిన అద్దంలో ఉండేటప్పుడు మనం ఆ రంగులో ఉన్నట్టు కనిపిస్తాం. దానికి మనకు ఆ రంగు ఉండదు, ఆ రంగు అద్దానిది. కానీ ఆ అద్దపు రంగు నాదనుకుని దానికి వాడు ప్రవృత్తి చేసినట్లుగా మనకుండేటటువంటి ఈ శరీరపు ధర్మాలన్నింటినీ కూడా మన మీద ఆరోపణ చేసుకుని, నేను ఇట్లాంటి వాడిని, నేను ఈ జాతి, నేను ఈ కులం, నేను ఈ లింగం, నేను ఈ వయస్సు వాణ్ణి. జీవుడికి నిజానికి లింగం లేదు, వయస్సు లేదు, జాతి లేదు, కులము లేదు. వాడికి ఉన్నది ఒకటే, జ్ఞానము. ఇవన్నీ వచ్చింది మార్పులు కలిగినటువంటిది ప్రకృతి వల్ల ఏర్పడ్డ శరీరము. దీంట్లో జరిగే పనులు కూడా ఈ ప్రకృతి ప్రభావం వల్లే జరుగుతాయి. ఇందులో ఉండేటువంటి సత్వరజస్తమస్సులనే మూడు గుణాల మార్పు కాస్త అవి ఇటు అటు ఇటు అటు నీటి తరంగాల్లాగా కదులుతూ ఉండేటప్పుడు రకరకాల ప్రవృత్తులు బయలుదేరుతాయి. బయలుదేరే ప్రవృత్తుల వల్ల ఒక్కొక్కటి తరుగుతుంది, ఒక్కొక్కటి పెరుగుతుంది.
కారు నడుస్తుంటే దాంట్లో ఉండేటటువంటి ఆ ఫ్యూయల్, ఇంధనం ఏదో అది తరగడం ప్రారంభించినట్లుగా ఈ దేహంలో కదలికలు ఆరంభమైనప్పుడు ఒక్కొక్క ప్రకృతి ద్రవ్యం తరుగుతూ ఉంటుంది. అది మట్టి తరగచ్చు, నీరు తరగచ్చు, తేజస్సు తరగచ్చు, గాలి తరగచ్చు, ఆకాశం తరగచ్చు. ఇవి కదలికల వల్ల జరిగేటటువంటి ఆ పెరుగు తరుగులు లోపల ఉండేటటువంటి మనము జ్ఞానం కలిగిన వాళ్ళం కనుక గుర్తిస్తాము. అప్పుడు దాన్ని మళ్ళీ తిరిగి నింపాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆ వాహనం సాగాలి కనుక. ప్రయాణం చేసే కారులో ఆ ఇంధనం ఏదో తరిగిపోయింది, దాంట్లో రకరకాల ఇంధనాలు ఉంటాయి కదా, ఏదో పెట్రోలో, డీజిలో, లేకపోతే అదేదో అందులో డీజిల్లో రకరకాల ఏవో పెట్రోల్స్ ఏవో ఉంటాయి కదా, అందులో మళ్ళీ ఆ మిషన్ నడవడానికి దానికి పోసే గ్రీజు లాంటివి ఏవో కొన్ని ఉంటాయి, అందులో పోసే రేడియేటర్లు నీళ్ళ లాంటివి ఏవో కొన్ని ఉంటాయి, ఇందులో రకరకాల అన్నీ ఉంటాయి కదా. ఇందులో ఏది తరిగినా ప్రమాదమే, వాటిని మళ్ళీ నింపవలసి ఉంటుంది. ఆయా నింపడానికి తగినటువంటి సూచనలు వీడికి తెలుస్తూ ఉంటాయి. వీడు వాటిని గమనిస్తున్నాడు, ఈ లోపల ఉన్నాడు వీడు, కెప్టెన్ ఆఫ్ this flight కనుక వీడు వాటిని గమనిస్తున్నాడు కనుక ఆ గమనింపుతోటి వీడికి మట్టి తరిగింది, ఆయ్ తరుగుతున్నా నింపు మళ్ళీ అంటుంది అది. దానికి ఒక పేరు పెట్టేసుకున్నాడు, ఆకలి. అప్పుడు వీడు దాన్ని ఎక్కడి నుంచో పట్టుకొస్తాడు, దానికి కావాల్సినటువంటి పదార్థం. దేన్ని పట్టుకురావాలి? మట్టి తరిగితే మట్టినే వెయ్యాలి దాంట్లో. మరి మట్టిని మట్టిగా మనం వేయలేమా? మట్టిని తినేది పాములు తింటాయి, మనుషులు తినరు కదా. మనుషులు మన మట్టిని మట్టిగా తినలేము మనం. ఎవడో కొంతమంది గర్భవతులు తింటారంటుంటారు. కానీ మట్టి అందులోంచి ఏవో కొన్ని వేసి మొలకలేవో మొలిపించి లేదా కొన్ని శరీరాలను తయారు చేసి వాడు శరీరాలనైనా తింటాడు, లేదు వచ్చినటువంటి చెట్లనైనా తింటాడు, ఏదో ఒకటి. రెండు మట్టిలోంచి వచ్చినవే కదా, మట్టిలోంచి వచ్చిన వాటిని తిని పెరిగినవి కనుక ఆ రకంగా తిరిగి మళ్ళీ వీడు ఆ మృత్ ద్రవ్యాన్ని ఇందులో మళ్ళీ నింపుతాడు. ఆకలి తీరెను, తిరిగి పని సాగెను. అప్పుడప్పుడు ఇందులో ఉండే నీళ్లు తరిగిపోతుంటాయి. అది వీడిలోంచి వెలువడేటువంటి విసర్జనీయాల ద్వారా, అది స్వేదం కావచ్చు, మూత్రం కావచ్చు, ఏదో ఒకటి ఇందులోంచి ఆవిరిగా కొంత పోవచ్చు.
అది పోగానే మళ్ళీ వీడు వెనకాతల నుంచి చూస్తున్నాడు కనుక అది తగ్గగానే అది చేసేటటువంటి ఆ కదలికల్లో మార్పులు వీడికి తెలుస్తాయి, జ్ఞానంతో గుర్తిస్తాడు. హై, నీరు తగ్గుతోంది, సూచన వెళ్ళింది, దానికి దాహము అని పేరు పెట్టుకున్నాడు. తిరిగి మళ్ళీ ఆ దాహాన్ని దాంట్లో పూడ్చాలంటే మళ్ళీ ఆ జలద్రవ్యాన్ని దాంట్లో పోయాలి. ఏ రకంగా పోస్తాడు అనేది వేరే విషయం. అది నీళ్లు నీళ్లుగా పోయొచ్చు, దాన్ని మరో రకంగా మార్చి దానికి కాఫీ అనో టీ అనో ఇంకో పేరో లేకపోతే రకరకాలైనటువంటి ఇతర అవేవో ఉంటాయి కదా సీసాల్లో, అలాంటి వాటితోట ఏదో మొత్తానికి పోస్తాడు, మళ్ళీ దాన్ని నింపుతాడు. తిరిగి మళ్ళీ అది నిండిన తర్వాత దాని గమనం సాగుతూ ఉంటుంది. గాలి తగ్గింది, తేజస్సు తగ్గింది, ఆకాశపు ద్రవ్యం తగ్గింది. తిరిగి మళ్ళీ వాటిని వాడు పోస్తుంటాడు. ఆకాశం ద్రవ్యం తగ్గడం అంటే వినికిడి తగ్గడం అన్నమాట. అప్పుడు మళ్ళీ ఏదో పట్టుకొచ్చి ఒక మిషన్ పట్టుకొచ్చి పెడతాడు. మళ్ళీ పెట్టగానే మళ్ళీ అది వీడికి ఎక్కువగా వినిపించడం ప్రారంభం. వినిపిస్తోంది, సాగించు బండిని. ప్రకృతి ద్రవ్యాల వల్ల సాగుతోంది ఈ మార్పు. ప్రకృతేహే గుణైః క్రియమాణాని కర్మాణి. కానీ వీడు వెనకాతల వాటిని చూస్తూ నడిపించాల్సిన వ్యక్తి నేను అదే అనుకుంటే, ఇప్పుడు కారులో ముందర డ్రైవర్ కూర్చున్నాడు, స్టీరింగ్ పట్టుకున్నాడు, యాక్సిలేటర్ ఉంది, ఆ పక్కన ఇంకోటి ఏదో ఉంది, అది ఉంది, ఇవన్నీ ఉన్నాయి ముందర. వీడు అవి కాదు, వీడు వాటిని నడిపిస్తున్నవాడు. ఇది తెలుసుకుంటే పర్వాలేదు, తెలుసుకోకపోతే నేనే స్టీరింగ్ నన్ను వాడే తిరగడం ప్రారంభించాడు అనుకోండి, కారు ఏమవుతుందో మనకి తెలుసును. ఫ్లైట్లో కూర్చున్నటువంటి ఆ పైలట్ తనకి ముందర ఉండేటటువంటి అదేదో పెద్ద ఆపరేటింగ్ సిస్టమ్ అంతా ఉంటుంది, దాన్ని చూస్తుంటాడు. ఎక్కడ ఏది నొక్కాలో, ఏది పైకి కిందకి కిందకి పెట్టాలో అవన్నీ పెడుతూ ఉండాలి. వాడు పని చేసుకుంటూ ఉండాలి, వాడు కూర్చోవాలి, వాడి తిండేదో వాడు తింటుంటాడు, వాడి పనిలేదో వాడు చేసుకుంటూ ఉండాలి, దాన్ని చూస్తూ ఉండాలి. ఈ జీవుడు కూడా అంతే, తాను వేరు, తను నడిపేటటువంటి మెకానిజం వేరు. పైలట్ నేనే ఆ డాష్ బోర్డు అనుకున్నాడు అనుకోండి, ప్రమాదం కదా. వీడి డాష్ బోర్డు కాదు, వీడి డాష్ బోర్డు అసలు వీడి తిండే తినక్కర్లేదు వాడు. కానీ మరి వాడికి అప్పుడప్పుడు తాగేది తినేది అవన్నీ కావాలి కదా. విమానం నడిపేటప్పుడు అందులో ఉండేటువంటి ఆ సప్లై చేసేవాళ్ళు వాడికి కూడా మళ్ళీ ఒక ఆహారపు ప్లేటు, ఆ సమయానికి వాడికి నీళ్లు కావాల్సినవి అందించడం, అప్పుడప్పుడు వాడు బాత్రూము ఉపయోగం ఇవన్నీ ఉంటాయి కదా. వాడు వేరు, ఆ సిస్టమ్ వేరు. సిస్టమ్ సిస్టమ్గా నడవాలి, వీడు వీడిగా ఉండాలి. వీడు దాంతో జరగాల్సిన పనిని సవ్యంగా జరిపిస్తుంటే వాడు వాడితో పాటు చేసే ప్రయాణికులు అందరూ సుఖంగా గమ్యం చేరతారు.
లేకపోతే వాడికి ప్రమాదం, మిగతా వాళ్ళకు కూడా ప్రమాదం వచ్చినట్లుగానే ఈ విమానంలో కూడా సాగించేటువంటి మనము పైలట్ అయితే ఇందులో ఉండే ఈ సిస్టమ్ అంతా మన సవ్యంగా మనం విడిగా ఉండి మనం నడుపుతూ ఉండకపోతే మనం కూడా ప్రమాదంలో పడతాం, మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా ప్రమాదంలోకి తోస్తాము. ఇది సాగవద్దు సుమా. ఇది కృష్ణుడి యొక్క ఉపదేశం. అలా ఎందుకు జరుగుతోంది అంటే ముందుండేటటువంటి దాన్ని నేను అని అనుకుంటున్నాడు వీడు. రంగు వేసిన అద్దాన్ని చూసి దానికి బ్లూ కలర్ వేస్తే అయ్యో నేనే బ్లూ అనుకుంటే, ఎర్ర రంగు వేస్తే నేనే రెడ్ అని అనుకుంటే, ఇది వీడి ఆలోచన వల్ల వస్తుంది. ఇప్పుడు నీటికి సహజమైన లక్షణం ఏమిటి? చల్లగా ఉండుట, శబ్దము చేయకుండా ఉండుట, ఇది నీళ్ళకి లక్షణం. కానీ మనం పొయ్యి మీద పెట్టామనుకోండి గిన్నెలో పోసి, ఏమవుతుంది? నీళ్లు క్రమంగా వేడెక్కుతాయి, చల్లదనం పోయింది, వేడిదనం వచ్చింది. నిశ్శబ్దంగా ఉండే స్థితి పోయింది, దాంట్లో బుడక్ బుడక్ బుడక్మని బుడగలు ప్రారంభమయ్యాయి. దాంట్లో కనిపించినటువంటి పొగలు పైకి రావడం ప్రారంభించాయి. ఏమిటి ఇవన్నీ? ఎందుకు వచ్చాయి నీటికి ఆ లక్షణాలన్నీ? తిరిగి మళ్ళీ దాన్ని పొయ్యి మించి తీసి మనం పక్కన పెట్టేసామనుకోండి, మళ్ళీ ఆ వచ్చే పొగలు పోతాయి, బుడక బుడక శబ్దాలు పోతాయి, కదలికలు పోతాయి. క్రమంగా నీరు తన సహజ స్థితి అయినటువంటి చల్లదనానికి వచ్చేస్తుంది. ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు దాంట్లో అంటే అది క్రింద ఉండేటటువంటి అగ్ని యొక్క స్పర్శ ఆ నీటికి కలిగింది. నీటికి అవి లేవు, కానీ గిన్నె ద్వారా ఆ నీళ్లు ఆ కింద ఉండేటటువంటి అగ్ని యొక్క వేడితనాన్ని తీసుకున్నాయి, నీళ్లు వేడెక్కాయి. అంటే ఈ అగ్ని గిన్నెలోంచి ప్రవహించి నీటికి అందింది. దాంట్లో ఇదివరకు చేరి ఉండేటటువంటి గాలిని క్రమంగా విడదీయడం ప్రారంభించింది. ఆ విడదీయడంతో అది బుడగలుగా పైకి శబ్దం, ఆకాశ ద్రవ్యం ఉంది, అది క్రమంగా దాంట్లోంచి బయటికి రావడం ప్రారంభించేటప్పటికీ శబ్దాలు వినిపించడం ప్రారంభించాయి. నీటికి ఏవి సహజం కాకపోయినా గిన్నె ద్వారా ఏర్పడ్డ అగ్ని యొక్క స్పర్శ చేత ఇవి తనలో ఆరోపణ చేసుకుని నీళ్లు మనకి కనిపిస్తున్నట్లుగానే ఈ జీవుడు కూడా ఈ దేహం అనేటటువంటి ఒక గిన్నె ద్వారా ప్రకృతితోటి ఉండేటటువంటి సంపర్కం చేత ఈ ప్రకృతికి ఉండేటటువంటి ధర్మాలైనటువంటివి తన మీద ఆరోపణ చేసుకుని నేను తెలుపు, తెలుపు నలుపు ప్రకృతి లక్షణాలు, వాసనలనేవి ప్రకృతి లక్షణాలు. శబ్ద స్పర్శ రూపరస గంధాలని మనం అంటున్నామే, ఇవన్నీ ప్రకృతిలో ఉండే పంచభూతాలకు ఉండే ధర్మాలు, తన ధర్మం కాదది. అలాగే ఉద్రిక్తత, సాత్వికత, అజ్ఞానము, అలసట, నిద్ర ఇవన్నీ తన ధర్మాలు కావు. ఇది ప్రకృతిలో ఉండే గుణముల వల్ల ఏర్పడేది. కానీ నీటికి గిన్నె ద్వారా నిప్పుతోటి సంపర్కం వల్ల దాని ధర్మాల్ని తనలో ఆరోపించుకున్నట్టుగానే మనం కూడా ఈ ప్రకృతిలో మన మీద ఆరోపించుకుని, నీళ్ళకి తెలివితేటలు లేవు కనుక ఇవి దానివా నావా అనే ఆలోచన అది చేయదు. కనుక నీళ్లు మళ్ళీ సుఖంగా చక్కగా దింపగానే నార్మల్గా చల్లబడిపోతాయి. మరి మనకు జ్ఞానం అనేది ఒకటి ఉండడం చేత మనం ఆలోచన చేస్తాం, ఇది నేను, ఇది నాది, ప్రకృతిని నేను అని అనుకుంటున్నాం, ప్రకృతి ధర్మాలు నావి అని అనుకుంటున్నాం. దాంతో ఏమైంది? అహం కాని దానిని అహం అనుకున్నాడు. అనహం అహం క్రియతే అహంకార. ఇది పెరిగింది. దాంతో వాడి యొక్క స్వరూపం మూతబడిపోయింది. ఇది ఎప్పుడైతే మూతబడిందో అది డామినేట్ చేయడం ప్రారంభించింది. దానివల్ల జరిగేవన్నీ కూడా నావి, కర్త, నేనే కర్త, నేను పనిచేసినప్పుడు ఫలితం నాకు కదా కావాలి, కనుక ఫలాశ వీడికి ఏర్పడింది. ఫలాశ ఎందుకు ఏర్పడింది? చేసేది నేను, ఇదంతా నా వల్ల జరుగుతోంది కనుక తను కాని దానిని తను అనుకోవడం చేత తన వల్ల జరగని దానిని తన వల్ల జరిగింది అది ఎవడి వల్ల జరిగింది. సూర్యుడు ఉదయిస్తున్నా అంటే మన వల్ల ఉదయిస్తున్నాడు ఆయన, అస్తమిస్తున్నా అంటే మన వల్ల అస్తమిస్తున్నాడు, గాలి వీస్తుందంటే మన వల్ల వీస్తుంది. కానీ ఇవి తన మీద ఆరోపించుకొని ఇదంతా నేను చేసేది అంటాడు వాడు. కర్తృత్వం పెట్టుకుంటున్నాడు, ఫలాన్ని వీడు కోరుకుంటున్నాడు, దానివల్ల అంటే తన వల్ల జరిగింది తన వల్లే జరిగింది అనేటటువంటి సంఘం ఏర్పరచుకుంటున్నాడు. ఈ మూడు వీడికి ఏర్పడడం చేత విమూఢాత్మ, వీడికి సహజమైనటువంటి స్థితి పోయింది, వీడు భ్రాంతికి లోనై క్రమంగా అధపతనాన్ని చెందుతున్నాడు సుమా అర్జున అంటూ 27వ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి కారణమేమిటి అనేదాన్ని స్పష్టం చేస్తున్నాడు ముందర. ఆ తర్వాత ఇందులోంచి ఎట్లా బయటికి రావాలో ఆయన చెప్తాడనమాట. అంటే దాన్ని ఏం చేస్తే వీడు అహంకారంలోంచి బయటికి రాగలుగుతాడు అది కూడా చెప్పాలి కదా. రోగం చూపించి వదిలేస్తే లాభం ఏమిటి కనుక రోగంలోంచి బయటకు వచ్చేటువంటి నిదానం కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని కూడా మనకి 3వ అధ్యాయంలో భగవంతుడు చూపిస్తాడు. చూద్దాం, తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.